కథ హృదయాల మధ్య పుష్పించే రోజు. రచయిత్రి రమాదేవి వలివేరు. చదువుతున్నది ప్రియదర్శిని. ఫిబ్రవరి నెల వచ్చిందంటేనే నగరానికి ఓ ప్రత్యేకమైన రంగు అద్దినట్టుంటుంది. వీధి చివర్లోని పూల దుకాణం ఎరుపు గులాబీలతో నిండిపోతుంది. బేకరీ కిటికీల్లో హృదయాకార కేకులు నవ్వుతూ పలకరిస్తాయి. అయితే ఆ రోజున నగరమంతా మారిపోయిందన్న భావన కంటే కొన్ని హృదయాలు మాత్రమే నిజంగా మారుతాయి. అలాంటి ఒక హృదయం కథే ఇది. ఆది ఒక పత్రికలో ఫీచర్స్ రైటర్. ప్రేమ అనే మాట వినగానే అతనికి ముందుగా గుర్తొచ్చేది అర్థం కాని హడావిడి, ఖరీదైన బహుమతులు, సోషల్ మీడియాలో కనిపించే నవ్వుల వెనుక దాగి ఉన్న ఖాళీతనం. ప్రేమ అంటే ఒకరోజు కాదు అని తాను అనుకునేవాడే కాని ఆ ఆలోచనలోనూ ఓ గోడ ఉండేది. ఆ గోడను అతను అంగీకరించలేదు. అది తనను కాపాడుతుందనే నమ్మకం అతనిలో ఉంది. అదే నగరంలో అనన్య జీవిస్తోంది. ఆమె ఒక ప్రభుత్వ పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయుని. పద్యాల్లోని లయ, కథల్లోని భావం ఆమెకు ఊపిరిలాంటివి. విద్యార్థులకు ప్రేమ గురించి చెబుతుంటే అది గులాబీ పూలతో కాదు, గౌరవంతో, బాధ్యతతో, వినికిడితో, ఓర్పుతో కూడిన భావమని చెప్పేది. ఆమెకు ప్రేమ అంటే రోజువారీ చూపే శ్రద్ధ, బాధ్యత, ఆప్యాయత. వాలంటైన్స్ డేకి వారం ముందు ఆది ఒక ప్రత్యేక కథ కోసం స్కూళ్లల్లో జరుగుతున్న భావాల పండుగ కార్యక్రమంపై రిపోర్ట్ చేయడానికి అనన్య స్కూల్కి వచ్చాడు. క్లాస్ రూంలో పిల్లలు గోడలపై తాము గీసిన హృదయాలు, స్నేహం, కుటుంబం, గురువులపై ప్రేమను చూపించే బొమ్మలతో సందడి చేశారు. అనన్య పిల్లలకు చెబుతున్న మాటలు అతని చెవుల్లో పడ్డాయి. ప్రేమ అంటే మాటల కన్నా ముందుగా వినటం, ఎదుటివాడెవరో అర్థం చేసుకోవడం. ఆ మాటలు ఆదిని ఒక్క క్షణం ఆపేశాయి. కథ కోసం వచ్చిన అతను కథలోకి తానే జారిపోయాడు. కార్యక్రమం అయిపోయాక అతను అనన్యతో మాట్లాడాడు. వాలంటైన్స్ డే గురించి మీ అభిప్రాయం అని అడిగాడు. అనన్య నవ్వి, ఒక రోజు కాదని చెప్పడంలో తప్పులేదు. కాని ఆ రోజు మనలో మర్చిపోయిన మృదుత్వాన్ని గుర్తు చేస్తే చాలు. ఆ మృదుత్వాన్ని మిగిలిన రోజుల్లో కొనసాగించడం మన పని అని చెప్పింది. ఆ మాటలు అతని నోట్లోనే తిరిగాయి. పత్రికకు కథ రాసినా ఆ కథలోని నిగూఢార్థం అతనిలోకి నెమ్మదిగా చేరింది. తరువాతి రోజుల్లో ఇద్దరూ తరచూ కలుసుకునేవారు. కాఫీ షాపుల్లో, పుస్తకాల దుకాణంలో, పిల్లలతో జరిగిన కార్యక్రమాల్లో. సంభాషణలు పెద్దగా ఉండేవి కాదు. చిన్న చిన్న మాటల్లోనే ఒకదానికొకటి అర్థం పెరుగుతూ వచ్చింది. ఆదికి ఒక అలవాటుంది, ఏ విషయమైనా వెంటనే తేల్చేయటం. కాని అనన్యతో మాట్లాడుతుంటే అతను తొందరపడలేదు.
ఆమె మాటల మధ్య నిశ్శబ్దాన్ని కూడా వినటం నేర్చుకున్నాడు. అనన్యకు కూడా మార్పు కనిపించింది. తాను ఎప్పుడూ ఇస్తున్న శ్రద్ధకు తగ్గట్టు ఎదుటి వ్యక్తి కూడా శ్రద్ధ పెట్టగలడని అనుభవమయ్యింది. వ్యాలంటైన్స్ డే ముందు రోజు ఆది పత్రిక కోసం ఒక కాలం రాయాల్సొచ్చింది. ప్రేమ ఒక రోజు లేదా ఒక జీవన విధానం అనే శీర్షికతో అతను అనన్యతో గడిపిన సమయాన్ని గుర్తు చేసుకుంటూ రాశాడు. ఖరీదైన బహుమతుల కన్నా ఉదయం మెసేజ్, సాయంత్రం ప్రశ్న, నీ రోజు ఎలా ఉంది, ఇవే ప్రేమను నిలబెడతాయని చెప్పాడు. ఆ కాలం పత్రికలో వచ్చింది. పాఠకుల నుంచి మంచి స్పందన వచ్చింది. వ్యాలంటైన్స్ డే ఉదయం నగరం మరింత సందడిగా కనిపించింది. అనన్య స్కూల్కి వెళ్ళింది. పిల్లలు ఆమెకు చేతిలో చేసిన కార్డులిచ్చారు. మేడం, మీరు మా గురువు మాత్రమే కాదు, మా స్నేహితురాలు కూడా అని ఒక చిన్నారి చెప్పిన మాట ఆమెను కరిగించింది. ప్రేమకు వయసు, సందర్భం అవసరం లేదని ఆమెకు మరింత స్పష్టమైంది. సాయంత్రం ఆది అనన్యను కలవమని అడిగాడు. సాధారణంగా ఎప్పుడు కలిసే పార్కులోనే కలిశారు. చేతిలో పెద్ద బహుమతి లేదు, ఒక చిన్న నోట్ మాత్రమే. ఈ రోజు నీకు ప్రత్యేకం కాకపోవచ్చు, కానీ నువ్వు నా రోజుల్ని ప్రత్యేకంగా మార్చావు అని అందులో రాశాడు. అనన్య ఆ నోట్ చదివి చిరునవ్వు చిందించింది. ప్రేమను ప్రకటించడానికి మాటలే సరిపోతాయని నువ్వు నిరూపించావు అని చెప్పింది. ఇద్దరూ నడుచుకుంటూ పార్కు చుట్టూ తిరిగారు. చుట్టూ ఉన్న జంటల హడావిడిలో కూడా వీరిద్దరి మధ్య ఓ నిశ్శబ్దమైన సంతృప్తి కనిపించింది. ఆది తన భయాల గురించి మాట్లాడాడు. గతంలో జరిగిన అపార్థాలు, నమ్మకాలు విరిగిన క్షణాలు. అనన్య శ్రద్ధగా విన్నది. మధ్యలో ఆపలేదు, తీర్పు చెప్పలేదు. భయాలు ఉన్నాయంటే మనం నిజాయితీగా ఉన్నట్టే అని ఆమె మృదువుగా చెప్పింది. వాటిని దాచుకోకుండా పంచుకోవడం ప్రేమ అని అంది. ఆ మాటలు ఆదికి కొత్త ధైర్యాన్నిచ్చాయి. ప్రేమ అంటే పరిపూర్ణత కాదని, కలిసి పెరుగుదలని అతను అర్థం చేసుకున్నాడు. ఆ రోజు ఏ పెద్ద ప్రకటనలు లేవు. కాని ఇద్దరూ ఒక నిర్ణయానికొచ్చారు. ఈ భావాన్ని ఒకరోజుకే పరిమితం చేయకూడదు. తరువాతి నెలల్లో వారి జీవితం మారింది. ఆది తన కథల్లో మానవ సంబంధాల లోతును ఎక్కువగా చూపించటం మొదలుపెట్టాడు. అనన్య తన విద్యార్థులకు కథలతో పాటు జీవితం నేర్పటం కొనసాగించింది. ఇద్దరూ ఒకరినొకరు ప్రోత్సహించుకున్నారు. వ్యాలంటైన్స్ డే దూరమైపోయినా దాని అర్థం వారి రోజుల్లో కలిసిపోయింది. ఒక సంవత్సరం తరువాత అదే పార్కులో మళ్లీ ఫిబ్రవరి వచ్చింది. ఈసారి నగరం మళ్లీ ఎరుపు రంగుల్లో మునిగిపోయింది. ఆది నవ్వుతూ అనన్యనడిగాడు, ఈరోజు ఏం ప్రత్యేకం? అనన్య కళ్లల్లో మెరుపు మెరిసింది. ప్రత్యేకం కాదు, కానీ మనం ఎలా ఉండాలో గుర్తు చేసే రోజు. ఆ రోజు వారు గులాబీలు కొనలేదు. కాని ఇంటికి వెళ్లే దారిలో ఒక చిన్న పుస్తకం ఖాళీ పేజీలతో ఉన్నది కొనుక్కున్నారు. మన రోజులను ఇందులో రాసుకుందాం అని ఆది చెప్పాడు. అనన్య అంగీకరించింది. ప్రేమ అంటే జ్ఞాపకాల సేకరణ అని ఇద్దరూ అనుకున్నారు. వాలంటైన్స్ డే ఆ రాత్రి నిశ్శబ్దంగా ముగిసింది. కాని ఆ నిశ్శబ్దంలోనే ఒక మాట వినిపించింది. ప్రేమ ఒక పండుగ కాదు, పండుగలకు జీవం పోసే నిత్య ప్రయాణం. హృదయాల మధ్య పుష్పించే ఆ ప్రయాణమే అసలు కథ.